KarthikaMasములో నీ వ్రతమును పూనుకొని, KarthikaMasములో నీ వ్రతమును పూనుకొని, మాల ధరించిన నిష్ఠాగరిష్ఠులు గుమికూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. మాల ధరించిన నిష్ఠాగరిష్ఠులు గుమికూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. KarthikaMasములో నీ వ్రతమును పూనుకొని మాల ధరించిన నిష్ఠాగరిష్ఠులు గుమికూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. జాతి భేదమేమీ లేదు, జాతి భేదమేమీ లేదు, ఉచ్చ నీచమేమీ లేదు, జాతి భేదమేమీ లేదు, ఉచ్చ నీచమేమీ లేదు. మాల వేసుకున్న వారికి మనసు లేకములే, మాల వేసుకున్న వారికి మనసు లేకములే. స్వామి స్వామి నామగీతం ఒకటే మనసుల ముడివేసే, స్వామి స్వామి నామగీతం ఒకటే మనసుల ముడివేసే. KarthikaMasములో నీ వ్రతమును పూనుకొని మాల ధరించిన నిష్ఠాగరిష్ఠులు గుమికూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. మాల ధరించిన నిష్ఠాగరిష్ఠులు గుమికూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. యాత్రలోన పాట పాడి, యాత్రలోన పాట పాడి, అడవిలోన కొండలెక్కి, యాత్రలోన పాట పాడి, అడవిలోన కొండలెక్కి, కూటమిగా పద్దెనిమిది మెట్లనెక్కి, కూటమిగా పద్దెనిమిది మెట్లనెక్కి, స్వామి స్వామిని చూడంగానే కోర్కే సిద్ధించు, స్వామి స్వామిని చూడంగానే కోర్కే సిద్ధించు. పాపం నాశమైపోయి పవిత్రులయ్యేము, పాపం నాశమైపోయి పవిత్రులయ్యేము.
KarthikaMasములో నీ వ్రతమును పూనుకొని, కార్తీకమాసములో నీ వ్రతమును పూనుకొని మాల ధరించిన నిష్టగరిష్ఠులు గుమికూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. మాల ధరించిన నిష్ఠాగరిష్ఠులు గుమికూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.